न वाक्पाणिपादं न चोपस्थपायु चिदानन्दरूप।
Hello everyone, welcome to ShivaVlogs. ఈ ట్రిప్లో Hyderabad to Srisailam మధ్యలో చాలా టెంపుల్స్, చాలా ప్లేసెస్ కవర్ చేస్తున్నాను. నేనున్న ప్లేస్ డిండి, అన్ని ప్లేసెస్ కవర్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ మిస్ చేసుకోకండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి అండ్ ఫాలో కొట్టండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మార్నింగ్ సిక్స్ ఏఎంకి ఉప్పల్ క్రాస్ రోడ్ దగ్గర నుంచి మా మూడు బైక్స్లో ఫుల్ ట్యాంక్ కొట్టించుకొని మా జర్నీ స్టార్ట్ చేసాము. ఉప్పల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి బాలాపూర్, బాలాపూర్ నుంచి మన శంషాబాద్ ఓఆర్ఆర్ దగ్గరికి అయితే మేము మా జర్నీ స్టార్ట్ చేసాము. ఇది ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ నాతో పాటు ఈ జర్నీలో నా office colleagues six members, total six members అయితే మేము జర్నీ స్టార్ట్ చేసాము. సో నేను నా బ్యాక్ సైడ్ ఈ సోడా బుడ్డి కళ్ళద్దాలు వేసుకొని కూర్చున్నాడు కదా వాడు ప్రవీణ్, అండ్ నా పక్కన ఉన్న బైక్ మీద మోహన్, కార్తీక్, అండ్ లాస్ట్ బైక్ మీద ఉన్న ప్రశాంజిత్ అండ్ చందు అన్న. So morning ride, Hyderabad morning ride చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ రైడ్లో ఒక టెన్ కిలోమీటర్స్ మేము వెళ్ళామో లేదో అంతే, మా వాళ్ళు అప్పుడే శివ అన్న ఒక మంచి చాయ్ దాపు, ఈ మనం వెళ్ళే రూట్లో ఎక్కడైనా ఒక మంచి చాయ్ దాపు అని అడిగారు. సో నాకు తెలిసిన మంచి చాయ్ పాయింట్ బబ్లుబాయ్ హోటల్, అది తుక్కుగూడ ఓఆర్ఆర్, మన ఓఆర్ఆర్ తుక్కుగూడ దగ్గర ఉంటుంది. సో మేము నెక్స్ట్ ఆగే ప్లేస్ బబ్లుబాయ్ హోటల్. సో అక్కడ కలుసుకుందాం. నేను చెప్పిన బబ్లు యాదవ్ హోటల్ ఇదే. ఇది తుక్కుగూడ దగ్గర ఉంటుంది. కంపల్సరీ ఇక్కడ చాయ్ ట్రై చేయండి ఇటు నుంచి వెళ్ళేవారు. నేను ఎవ్రీ టైం Srisailam are Achampet వెళ్ళినప్పుడు ఇక్కడే ఆపి చాయ్ తాగి morning time and evening time compulsory మిర్చి తింటుండే. ఎక్సలెంట్గా ఉంటుంది మిర్చి టేస్ట్ ఇక్కడ. అండ్ మలాయ్ చాయ్ అయితే సూపర్గా ఉంటుంది.
అన్న ఆల్రెడీ కప్పులు కడగడం స్టార్ట్ చేసిండు. భయ్యా హమ్ Hyderabad సే Srisailam ట్రిప్ హే, అచ్చా మలాయ్ చాయ్ బనావ్ చెప్పేసిన. సో స్పెషల్ బనావ్ భయ్యా అచ్చా మలాయ్ చాయ్ అంటే చాలా సినిమాల్లో చూసిన స్పెషల్ అనగానే కప్పులు గిప్పులు అన్నీ మంచిగా కడుగుతాడు. జస్ట్ జోక్ చేస్తున్నా. అన్నీ క్లీన్గానే ఉంటాయి ఇక్కడ. అండ్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పక్కా చాయ్ లవర్స్ ఎవరైనా ఉంటే ఇక్కడ టేస్ట్ చేయండి. అండ్ ఇక్కడ ఆల్రెడీ ఇంతకు ముందే టేస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి ఇక్కడ చాయ్ టేస్ట్ ఎలా ఉందని. అండ్ నా సజెషన్ ఏంటంటే మలై చాయ్ తాగండి. ఎర్లీ మార్నింగ్ మలై చాయ్ తాగుతుంటే ఆ కిక్కే వేరు ఉంటుంది. బబ్లు బై చాయ్ తాగిన తర్వాత వచ్చిన ఎనర్జీతో మళ్ళీ మా రైడ్ స్టార్ట్ చేసాం. అండ్ ఇప్పుడు మేము నెక్స్ట్ ఆగబోయే స్టాప్ మైసిగండి మైసమ్మ టెంపుల్. చాలా ఫేమస్ టెంపుల్ ఇది. సో వెళ్దాం రండి. మేము ఈ టెంపుల్కి రీచ్ అయ్యేటప్పటికి అరౌండ్ సెవెన్ అవుతుంది. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి టెంపుల్కి రీచ్ అయ్యాము. అండ్ ఈ టెంపుల్ ఎంట్రీ నార్మల్గా బిజీ టైంలో ఉన్నప్పుడు టికెట్ కౌంటర్స్ అనమాట. మన టెంపుల్ దర్శనం, అమ్మవారి దర్శనానికి టికెట్ కౌంటరు. మైసిగండిలో ఉన్న ఈ మైసమ్మ తల్లి ఐదు వందల సంవత్సరాల క్రితం శక్తి స్వరూపిణి స్వయంభూగా వెలిసిన అమ్మవారు. ఎంతో మంది భక్తులు నమ్మేది ఏంటంటే ఇక్కడ మనం మొక్కు మొక్కుకున్నామంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఆ మొక్కు తీరుతుంది. ఆ, తెలంగాణ కంప్లీట్ తెలంగాణలోనే ఎన్నో శక్తివంతమైన దేవాలయాలు ఉన్నాయి, అందులో ఇది ఒకటి. అయితే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఒక చెట్టు కింద ఉన్న పుట్టమన్నులో స్వయంగా అమ్మవారు వెలిసింది. అప్పుడున్న అప్పుడు ఎవరైతే ఉన్నారో అక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అమ్మవారిని బయటకు తీసి ఆ, చాలా ఇయర్స్ ఆ పుట్టమన్నుతోటే టెంపుల్, ఒక చిన్న టెంపుల్ కట్టి ఆ, పూజించడం ఇవన్నీ చేస్తుంది. అండ్ లోపట అమ్మవారి వాహనంతో కలిగి ఉన్న పిల్లర్స్ సెవెంటీ పిల్లర్స్ ఉంటాయి లోపల. అండ్ ఇక్కడ ఏదైతే చెట్టు ఉందో ఈ ముడుపులు ఇవన్నీ ఉన్నాయి కదా, నేను చెప్పాను కదా, ఇవన్నీ ఏంటంటే ఇక్కడ మొక్కుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ మొక్కు అన్నది తీరుతుంది. తీరిన తర్వాత ఎవరైతే ఏదైతే మొక్కుకుంటారో ఆటనిస్తా అని చెప్పేసి, కోడిని కోస్తా అని చెప్పి మొక్కుకుంటారు కదా, అవన్నీ ఇక్కడ తీసుకుంటారు. అండ్ ఎవ్రీ సాటర్డే శనివారము అండ్ సోమ శనివారము అండ్ మంగళవారము ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి అమ్మవారికి. అండ్ ఎవ్రీ ఇయర్ ఇప్పుడు ఇప్పుడు దుర్గా దసరా మాత దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి. బోనాలు అండ్ మైసమ్మ జాతర. మైసమ్మ జాతర అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇక్కడ కన్నుల విందుగా ఉంటుంది. మనం హైవే మీద నుంచి వెళ్తున్నప్పుడు కూడా అమ్మవారిని మనం హైవే మీద నుంచి కూడా చూడొచ్చు, మనకి క్లియర్ గా కనబడతారు, దర్శనం చేసుకోవచ్చు. హైవే మీద కూడా ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది చిన్నది. ఎవరైతే రాలేని వాళ్ళు ఉంటారో టెంపుల్ లోపలి వరకు అక్కడి నుంచి దర్శనం చేసుకొని మనము స్టార్ట్ అవ్వచ్చు. అండ్ ఈ టెంపుల్లో ఈ ఆర్కిటెక్చర్ మొత్తం ఏదైతే ఉందో ఆఫ్టర్ నైన్టీన్ సెవెంటీ అండ్ ఎయిటీస్లోనే స్టార్ట్ చేశారు. కంప్లీట్ అన్ అన్ని నవదుర్గ అమ్మవారు. అండ్ ఈ పైన కనబడుతున్న పుట్ట ఏదైతే ఉందో ఇది ఒరిజినల్ అండి, అప్పటి నుంచి ఉన్నదే ఇది. ఆ చెట్టు అండ్ పుట్ట. లోపట ఉన్న అమ్మవారి విగ్రహము కాళీమాత అమ్మవారి విగ్రహము, ఒక ఇరవై అడుగుల అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఎంతో భయంకరంగా ఎప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఏదైతే స్వయంభూగా వెలిసిన విగ్రహం ఉందో అది కింద కనబడుతుంది మనకి. వీడియోలో చూస్తే మీకు కింద కనబడుతుంది.
టెంపుల్స్లోకి వచ్చిన తర్వాత ఆ టెంపుల్ వైబ్స్ మనల్ని కట్టిపడేసి అక్కడే ఉంచేస్తాయి. మాకు తెలియకుండానే మేము ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అక్కడే టైం స్పెండ్ చేసాము. సో వన్ అవర్ తర్వాత మళ్ళీ మేము మా జర్నీని స్టార్ట్ చేసాము. సో స్టార్ట్ చేస్తుంటే అందరికీ ఆకలి అవుతుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ అరౌండ్ ఎయిట్ థర్టీ అవుతుంది అప్పుడు టైము. సో ఆకలి అవుతుంది నాయన, ఏదైనా తిందాము, ఎక్కడైనా ఆపుదాము అంటే వాళ్ళకి తెలియదు, నాకు తెలుసు నెక్స్ట్ వచ్చే స్టాప్ ఏంటనేది. నెక్స్ట్ వచ్చే స్టాప్ మైసిగండి దాటిన తర్వాత ఆమంగల్ వస్తుంది. నాకు తెలిసి నేను ఎప్పుడు తినే టిఫిన్ సెంటర్ దగ్గరికి తీసుకెళ్ళాను. ఆమంగల్లో మేము టిఫిన్ చేయడానికి అయితే మళ్ళీ స్టాప్ చేశాను. ఆమంగల్ బస్ స్టాప్ ఆపోజిట్లోనే ఈ చిన్న టిఫిన్ సెంటర్ ఉంటుంది. శేఖర్ అన్న అన్న పేరు. టిఫిన్స్ చాలా బాగుంటాయి, దోశ అండ్ ఇడ్లీ. కుమ్మేశారు మా వాళ్ళు. ఒక్కొక్కరు రెండు రెండు ప్లేట్లు తిన్నాం, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం కాబట్టి ఆకలి దంచేస్తుంది మాకు.
చెప్పు నీకేంది దోశనా? ఏ తీసుకో. ఈ పొట్టోనికి అన్న ఫస్ట్. ఏ తీసుకురా రే.
టిఫిన్ చేసిన తర్వాత వచ్చిన ఎనర్జీతో మళ్ళీ అదే స్పీడ్లో మళ్ళీ మా బండి స్టార్ట్ చేసుకొని స్టార్ట్ అయ్యాం. సో ఆమంగల్ దాటిన తర్వాత మనకి నెక్స్ట్ వచ్చే పాయింట్ కల్వకుర్తి. ఇక్కడ మనకి ఏంటంటే మనం విలేజ్లోకి వెళ్ళే అవసరం లేదు. ఇంతకుముందు ఈ బయట బైపాస్ రోడ్డు, ఇప్పుడు బైపాస్ రోడ్డు ఉంది, ఈ రోడ్డు బైపాస్ రోడ్డు. అక్కడ రైట్ సైడ్ చూపిస్తున్నా కదా స్ట్రైట్లో, ఆ రైట్ సైడ్ చూపిస్తున్న రోడ్ ఏదైతే ఉందో అది కల్వకుర్తి విలేజ్లోకి వెళ్ళే రోడ్డు. ఈ రూట్ వచ్చేసి మనకి బైపాస్ రోడ్, అంటే మనం విలేజ్లోకి వెళ్ళే అవసరం లేదు. ఆల్మోస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ మనం సేవ్ చేయొచ్చు ఇక్కడ. సో ఇదే రూట్లో మనం స్ట్రైట్గా వెళ్తే సేమ్ ఇలానే ఇంకో బైపాస్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చే బైపాస్ అదే ఉంటుంది. అండ్ ఈ రూట్ కొంచెం గతుకులు గతుకులుగా ఉంది కాబట్టి కొంచెం స్లోగా వెళ్ళాం అందరము, అంటే రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది అక్కడ. సో ఈ రోడ్డు చెప్పాను కదా నేను, ఇది మళ్ళీ కల్వకుర్తికి, ఇక్కడి నుంచి కూడా కల్వకుర్తికి వెళ్ళొచ్చు. సో ఈ రోడ్డు ఇటు మన రైట్ కొట్టు రైట్ కొడితే కల్వకుర్తి అండ్ లెఫ్ట్కి వెళ్తే Srisailam. సో లెఫ్ట్ కొట్టాం Srisailam కి.
ప్రతి వన్ కిలోమీటర్కి మనకి సైన్ బోర్డ్స్ వస్తాయి. ఏ విలేజ్ ఎక్కడ ఉంది, ఏ విలేజ్కి ఎలా వెళ్ళాలి, లెఫ్ట్ వెళ్తే ఏ విలేజ్ వస్తుంది, రైట్ వెళ్తే ఏ విలేజ్ వస్తుంది, Srisailam కి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి. సో ఈ రూట్లో మనం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి Srisailam రైట్ చూపిస్తుంది. ఒక న్యూ ఫ్లైఓవర్ ఉంటుంది, దాని మీద నుంచి రైట్ కొడితే Srisailam. సో మేము నెక్స్ట్ ఆగబోయే ప్లేస్ వచ్చేసి డిండి, డిండి రిజర్వాయర్. కల్వకుర్తి, మేము ఆగిన కల్వకుర్తి ఉంది కదా, అక్కడి నుంచి ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ కిలోమీటర్స్లో ఉంటుంది. సో డిండి రిజర్వాయర్కి వచ్చేసాం మనము. మనకి ఇక్కడ ఈ left side and right side black colour tents వేసి ఉన్నాయి కదా, ఇందులో మనకి ఫిషెస్ దొరుకుతాయి. ఫిష్ ఫ్రై అంటే వాళ్ళే వండుతారు, అండ్ పచ్చి అండ్ వండినవి కూడా దొరుకుతాయి. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు రాలేము, మళ్ళీ ఎప్పుడు తినలేము అనుకున్న వాళ్ళైతే ట్రై చేయండి. డిండి రిజర్వాయర్ దగ్గర ఉన్న కట్టమైసమ్మ తల్లి టెంపుల్ని చూసి అక్కడ అమ్మవారిని మొక్కి ఒక కొబ్బరికాయ కొట్టి డిండి రిజర్వాయర్ని ఎంజాయ్ చేయడానికి వచ్చేసాం.
కొట్టేసిన.
మళ్ళీ తాగుతుండవు.
రే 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 తమ్ముడు ఈడ రే, మనం మనం ఒకటే రే, ఒక జాతికి చెందిన వాళ్ళం. నెల బక్క అవుతాడు. చదివింది చాలా పని ఉంది.
చిని అయిపోయా.
అరే బంటి ఇటు రే రే. ఓకే చాలు. ఇది నీ ఫోన్లో మంచిగా వస్తుందా? ఏమైంది?
ఏమో దానికి ఇయ్యాలేమో లేచింది. అప్డేట్ వచ్చింది రా మొన్న, అప్డేట్ చేసిన పంచి ఫోటో వచ్చింది, ఫోటో వచ్చింది.
ఏ పాకురు ఉంది,
ఇప్పుడు వస్తుంది చూడు.
చూసినా చూసినా
ఎవరు ఇటు రా. ఏం శివ చెయ్యా.
పాకురు పాకురు జారుతుంది.
ఇది మంచిగా ఉందా?
ఆ చిట్టి అటు ఇటు
ఏం కాదు.
నాకు తెలిసిన ఈ డిండి రిజర్వాయర్ హిస్టరీ కోసం నేను చెప్తాను. నాకు తెలిసి గూగుల్ చేస్తే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పుడు దాని కింద చిన్న చిన్న రిజర్వాయర్స్ నిర్మించాలని చెప్పి అందులో భాగంగా ఒకటి ఈ డిండి రిజర్వాయర్ నిర్మించారు అని చెప్పి నేను చదివాను. అండ్ ఇది కృష్ణా ఉపనది అని కూడా చదివాను ఈ డిండి వాగు. సో ఈ వాగు దగ్గర నుంచి దాదాపు అరవై వేల ఎకరాల భూమికి సాగునీరు అందుతుందని, అండ్ తాగునీరు Hyderabad, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ప్రాంతాలకి డ్రింకింగ్ వాటర్ కూడా ఇక్కడ నుంచే సప్లై అవుతుందని చెప్పేసి విన్నాను. ఇంకా చాలా చాలా చూసాను ఇంకా గూగుల్లో. మీరు కూడా గూగుల్లో టైప్ చేస్తే వచ్చేస్తుంది నార్మల్గా. టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ భగీరథ పథకం కింద డిండి రిజర్వాయర్ని ప్రధానంగా ఉపయోగిస్తున్నారు అని చెప్పి తెలిసింది. ఎన్నిసార్లు వచ్చినారు నువ్వు డిండికి?
ఇప్పటికి సెకండ్ టైం అండి. చాలా బాగుంది ఇక్కడ.
సెకండ్ టైం వీడు.
బ్యాగ్ వద్దా బాబు? బాబు బ్యాగ్ వద్దా?
రే పొట్టి, రే పొట్టి, మా గ్యాంగ్ లీడర్ వీడు.
ఏ బాబు,
హాయ్ చెప్పరా నా వ్యూయర్స్ కి.
Hi ఫ్రెండ్స్,
యా అబ్బో. సో చాలా ఫన్ ఉంది చెప్పు.
I'm very decent friends. ఇతని వల్ల నేను ఖరాబ్ అయిపోయా ఫ్రెండ్స్.
సరిపోయింది. చలో వచ్చారు ఇక ఫోటో తీయాలనా వీడియో. అండ్ ఈ డిండి వాగు పక్కనే ఇంకో బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది.
చెట్లు మురుగు,
ఇక్కడ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, బై వాక్ వెళ్ళిపోవచ్చు.
చెట్లు మురుగు వాసన.
మేము నెక్స్ట్ అక్కడికి వెళ్ళాము. సో ఇదే ఆ వాగు ప్లేస్. చిన్న డ్యామ్ లాగా ఉంది కదా, ఇదంతా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ చాలా ప్యూర్ ప్యూరిస్ట్ గా ఉంది వాటర్. అంటే డిండి దగ్గర మనము ఆ వాటర్ నార్మల్ పైన పైన చూసాము. అండ్ ఆ డ్యామ్ ఎక్కడైతే రిజర్వాయర్ కిందికి పడుతున్నాయి వాటర్, అక్కడ దాకా మనకి ఎంట్రీ కూడా లేదు. బట్ ఇక్కడ ఏంటంటే మేము ఆల్మోస్ట్ ఆ లోపల దిగి కొంచెం టైం పాస్ చేసాము. అండ్ ఇక్కడ మా టీమ్ లీడర్ ప్రవీణ్ గారు వీళ్ళందరూ అయితే ఆల్మోస్ట్ వాళ్ళ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయి చిన్నపిల్లల్లాగా గేమ్స్ ఆడుకుంటున్నారు.
ఏమైనా స్టెప్స్ కావాలి అది కావా? ఇట్లా ఇటే
మేము ఏడ ఆగితే అక్కడ, ఎక్కడ ఆగినామంటే అక్కడ half an hour one hour time pass చేసి అయిపోతున్నాం.
అయినాయి నాకు.
కొన్న రెస్టారెంట్లో ఏ రెస్టారెంట్ దొరకదు, చాలా వరస్ట్గా ఉంటుంది. ఇది కూడా పెట్టినారు. లెఫ్ట్ తీసుకోనా?
స్ట్రైట్ పోయినాం అనుకో అచ్చంపేట, అది అచ్చంపేట.
హాజీపూర్ చౌరస్తాలో ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక ten to fifteen minutes rest తీసుకున్న తర్వాత మళ్ళీ మా రైడ్ స్టార్ట్ చేసాం. ఈ రైడ్ ఇక్కడ నుంచి ఎంతో అద్భుతంగా ఉంది. కనిపించే ఆ కొండల మధ్యలో నుంచి ఇప్పుడు మేము రైడ్ చేయబోతున్నాము. అండ్ ఈ టర్నింగ్స్ ఇవన్నీ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఒక్క కొండ ఎక్కగానే కంప్లీట్ గా ఎంతో పైకి వచ్చినంత ఫీలింగ్. అండ్ చుట్టుపక్కల చూస్తుంటే మొత్తం డౌన్ అయిపోయింది. ఈ ఒక్క కొండకే మాకు ఇంత ఫీలింగ్ కలిగింది. అండ్ ముందు ఈ కొండకి ముందు వచ్చే ఒక విలేజ్ ఉంది, అది మన్ననూరు విలేజ్. ఈ విలేజ్ దగ్గరనే మనకి ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంటుంది, ఈ నల్లమల్ల ఫారెస్ట్ చెక్ పోస్ట్. ఆ చెక్ పోస్ట్ దాటిన తర్వాత కంప్లీట్ గా Forest Ride ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ రైడ్, చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఒకసారి ట్రై చేయండి. కార్లో, బస్సుల్లో ఓకే, బట్ బైక్స్ మీద అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇక్కడ నుంచి లెఫ్ట్ కొట్టినాం అనుకో, కమాన్ కనబడుతుందా? ఆంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పినాగా ఫేమస్. ఇగో ఇలా లెఫ్ట్ కొట్టాలి.
ఇంకెంత దూరం?
కమాన్ ఆంజనేయ స్వామి కమాన్. ఇది గద్దరన్న. ఎర్ర ఎర్రనిది జెండనీయలో.
నేను చెప్పిన మన్ననూరు చెక్ పోస్ట్ ఇదే. ఇక్కడ టూ వీలర్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు టికెట్. అండ్ మేము టికెట్ తీసుకున్నాం three members, three bike three బైక్స్కి. And ఇక్కడ నుంచి Forest Ride అయితే స్టార్ట్ చేసాము. సో ఇంతవరకు చేసిన జర్నీ రైడ్ ఒకటి, అండ్ ఈ గేట్ దగ్గర నుంచి స్టార్ట్ అయిన రైడ్ ఒకటి.
బైక్ బైక్లో పెడితే.
చెప్పింది అట్లా రూల్స్ మార్చారు కదా.
ఈ Forest Ride లో మనం చూడాల్సిన first place octopus view point. ఈ ఆక్టోపస్ వ్యూ పాయింట్ కూడా మనకి ఎంట్రీ టికెట్ ఉంటుంది, per head fifty rupees. So tickets తీసుకున్నాం అండ్ లోపలికి స్టార్ట్ అయ్యాం. ఈ వ్యూ పాయింట్ చూసిన తర్వాత మా బ్యాచ్ అందరికి లిటరల్లీ ఒకటే అనిపించింది, తెలంగాణ గవర్నమెంట్ ఇక్కడ కానీ ట్రెక్కింగ్ ప్లాన్ చేస్తే కింది వరకు విత్ ఫుల్ సెక్యూరిటీ ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ మాకైతే ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోదాం అనిపించింది కింది వరకు. అండ్ ఈ వెదర్ అండ్ మార్నింగ్ నుంచి మాకు మేము రైడ్ చేసుకుంటూ వస్తున్నాము,
మాది
నువ్వు కూడా
అస్సలు సన్లైట్
రెండు
ముదిరితే
తగలలేదు,
ముదిరితే ఊసరు వెళ్ళదు.
ఉసిరి
కంప్లీట్ వర్షం, చాలా కూల్ వెదర్ గా ఉంది.
అవునేంది? అవునరా, నేనే అవలానా నాకన్నా ఎత్తున్నావేంద్ర నాకేం తెలియదు అనుకుంటా.
ఇలాంటి వెదర్ లో ఈ ఫారెస్ట్ వ్యూ దగ్గర నుంచి ఆక్టోపస్ వ్యూ పాయింట్ చూస్తుంటే అసలు ఆ ఫీలింగే వేరే ఉంది.
ఏయ్
కంప్లీట్ నేచర్ ని హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేసాం మేము ఇక్కడ.
ఉంటా ఇలా సింహాలు పులులు అవి ఇవి ఇందులో
నాకైతే స్ట్రేట్ అవే లోపలికి వెళ్ళిపోవాలనిపించింది, బట్ పర్మిషన్స్ లేవు.
రిజర్వ్డ్ ఫారెస్ట్ ఇక్కడ ఉంటే కనిపించినట్టు ఇది కాదు.
అండ్ ఫారెస్ట్ అందుకే మనసుని చాలా కంట్రోల్ చేసుకొని ఆ నేచర్ని ఎంజాయ్ చేసి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఉండి కంప్లీట్గా ఎంజాయ్ చేసి చూసి మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ స్టార్ట్ అయ్యాము ఫారెస్ట్లోకి టు Srisailam.
కింద తిరిగాము మేము చెన్నై, లక్నో, కోల్కతా.
ఏ దారెదురైనా ఎటు వెళుతుందో అడిగానా, ఏం తోచని పరుగై ప్రవహిస్తూ పోతున్నా, ఏం చూస్తూ ఉన్నానే వెతికానా ఏదైనా, ఊరికెనే చుట్టూ ఏవేవో కనిపిస్తూ ఉన్నా. కదలని ఓ శిలనే అయినా, త్రుటిలో కరిగే కలనే అయినా, ఏం తేడా ఉందట నువ్వెవరంటూ అడిగితే నన్నెవరైనా, ఇల్లాగే కడదాకా ఓ ప్రశ్నే ఉంటానంటున్నా. ఏదో ఒక బదులైనను చెరపొద్దని కాలా నడుగుతూ ఉన్నా. నా వెంటబడి నువ్వెంత ఒంటరి వననొద్దు అనద్దు దయుంచి ఎవరు, ఇంకొన్ని జన్మాలకి సరిపడు అనేక స్మృతుల్ని ఇతరులు ఎరగరు. నా ఊపిరిని ఇన్నాళ్లుగా తన వెన్నంటి నడిపిన చెయ్యూత ఎవరిది, నా ఎదలయను కుశలము అడిగిన గుసగుస కబురుల గుమగుమలెవరివి.
ఒక్క నిమిషం.
Srisailam డ్యామ్ దగ్గర ఇంతలా ఎంజాయ్ చేయడం నేను ఇదే ఫస్ట్ టైం. అండ్ ఈ మూమెంట్ నా లైఫ్లో ఎప్పుడూ మర్చిపోలేని మూమెంట్ ఇది. ఆల్మోస్ట్ ఆల్ టూ అవర్స్ వరకు మేమందరం ఇక్కడే ఉన్నాం. అట్లీస్ట్ ముందుకు వెళ్ళాలను అని కూడా అనిపించలేదు మాకు. బట్ టైం అయిపోతుంది అండ్ టెంపుల్కి వెళ్ళాలి, ఎందుకంటే వన్ డే ట్రిప్ కాబట్టి మేము టెంపుల్ విజిట్ చేసి మళ్ళీ బ్యాక్కి రావాలి కాబట్టి చాలా బలవంతంగా స్టార్ట్ అయ్యాము అక్కడి నుంచి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అండ్ స్ట్రేట్ అవే Srisailam టెంపుల్కి వెళ్ళాము. మేము టెంపుల్కి రీచ్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ ఆల్ త్రీ అయింది. సో త్రీ ఓ క్లాక్కి అక్కడ టెంపుల్ క్లోజ్. సో మిగతా పైన Srisailam దేవస్థానంకి వెళ్ళి నేను మొక్కుకున్న గుండు చేయించుకుంటా అని చెప్పి, సో గుండు చేయించుకొని అక్కడి నుంచి డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయాము. మాకు ఒక టూ అవర్స్ టైం పట్టింది దర్శనానికి. దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చాము మళ్ళీ బ్యాక్. సెవెన్ సిక్స్ థర్టీకి అలా బయటకు వచ్చాము దర్శనం చేసుకొని. సో అక్కడే మేము డిన్నర్ చేసి Srisailam కొండ మీద డిన్నర్ చేసి అక్కడి నుంచి మళ్ళీ return to Hyderabad. Almost all twelve twelve ఓ క్లాక్కి మళ్ళీ మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి Hyderabad రీచ్ అయిపోయాము. నైట్ Forest Ride, ఆ స్నోలో ఆ చీకట్లో మేము ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ రికార్డ్ చేయలేకపోయాము, ఎందుకంటే వర్షం ఒకటి, కంప్లీట్గా తడిసిపోయాము మేము వర్షంలో అండ్ స్నోలో. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇలాంటి ట్రిప్ మీరు మీ ఫ్రెండ్స్తో వేస్తారని అనుకుంటున్నాను. బట్ వేయండి కంపల్సరీగా, నేను చెప్పినట్టు ప్రతి ఒక్క ప్లేస్ చూడండి.
सर्वेन्द्रियाणां न च सङ्गतं नैव मुक्तेर्न मेयः चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदा न पुण्यं न पापं न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञः।